ఒక పిల్లల్ని ఎప్పుడు కూడా ఏం చేస్తారంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలాగా ఎప్పుడైనా సరే టిఫిన్ వాడు తినటం కానీ, వాడు భోజనం వాడు వాడి పళ్ళు వాడు కడుక్కుంటాం కానీ చేసినప్పుడు ఏమవుతుందంటే నామోషి కదా అది. నామోషి కదా ఏంటంటే మనం ఏం చేస్తున్నామంటే వ్యక్తిగతంగా వాడి పనులు వాడు చేసుకుని అలవాటు చేస్తున్నాం. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే మీరే పెద్ద మార్పు చూస్తారు కొన్నాళ్ళ తర్వాత, ఒక ఆరు నెలల తర్వాత, వన్ ఇయర్ తర్వాత ఏమవుతుందంటే ఆ పిల్లవాడి నుంచి కూడా గ్యారంటీగా మంచిగా వాడు బట్టలు సర్దుకుంటాం కానీ, వాడు షూస్ కానీ లే సాక్స్ వేసుకుంటాం, తర్వాత బుక్స్ సర్దుకుంటాం, బుక్స్ అట్టలు వేసుకుంటాం, తర్వాత ఆ బుక్స్ని ప్రాపర్గా బేలో పెట్టడం, అవన్నీ చేసినప్పుడు ఏమవుతుందంటే కొన్నాళ్ళ తర్వాత వాడికి ఎప్పుడు కూడా పెద్ద పని అయినా సరే బాధ బాధ అనిపించింది అనమాట. లేకపోతే ఏమవుతుందంటే ఆ పని దొంగతనం కింద తయారవుతారు. కాబట్టి మీరు చిన్నప్పటి నుంచి పని చే అంటే వాళ్ళకి దాన్ని ఏమంటారంటే వాళ్ళ పని వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకునే వాళ్ళు చేసిన తర్వాత కూడా పిల్లల్ని కూడా టీనేజ్లకు వచ్చిన తర్వాత కూడా ఎన్ని చిన్నతనం చేసిన తర్వాత చాలామంది సైకాలజిస్టులు ఏమంటారంటే టీనేజ్లకు వచ్చిన తర్వాత మనం ఏం చేస్తారంటే మీరు వాళ్ళతో మాట్లాడమంటారు, పేరెంట్స్ కంపల్సరీ మాట్లాడమంటారు. లేకపోతే ఒక ఆయన ఏమన్నాడంటే చాలా బాధాకరమైన విషయం ఏం చేశారంటే ఎవరైతే ప్రేమ ఇంటి దగ్గర దొరకదో వాళ్ళు వేరే చోట ఎత్తుక్కుంటారన్నారు. అది చాలా బాధాకరమైన విషయమే. ఎందుకంటే లోకం ఎలా తయారైందంటే చాలామంది మాయ చేస్తుంటారు అనమాట. ఏదో కాలేజీకి వెళ్ళిన తర్వాత పెద్ద హీరోలాగా వాటిలో అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ టీనేజ్లో ఏమవుతుందంటే ఎక్కడైతే ఇంటి దగ్గర ప్రేమ దొరకదో ఆ ప్రేమను వేరే చోట ఎత్తుక్కుంటారు. అలా కాకుండా ఎప్పుడూ రెగ్యులర్గా మీరు టీనేజ్ అమ్మాయిలతో మాట్లాడండి. మాట్లాడడం అని కాదు, వాళ్ళ యొక్క భావాలు ఏంటి, వాళ్ళ యొక్క ఆలోచనలు ఏంటి చెప్పినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఓపెన్గా పంచుకుంటారు. అంటే మొదట్లో ఇబ్బంది పడవచ్చు మీకు, వాళ్ళు కొంత చెప్పడానికి ఓపెన్ అవ్వడానికి ఇబ్బంది పడవచ్చు. కానీ ఎప్పుడైతే తల్లి తండ్రి కానీ క్లోజ్గా మాట్లాడి వాళ్ళు చేసినప్పుడు, వాళ్ళు ఇబ్బందులు చెప్పినప్పుడు, ఎప్పుడు VINAY SUNKARA FOUNDATION ఎప్పుడు కూడా సమాజం బాగుండాలి, తర్వాత వ్యక్తులుగా వ్యక్తిత్వంలో బాగా ఇంప్రూవ్ అవ్వాలని ఎప్పుడు కోరుకుంటాం. అంటే మగ్గం ట్రైనింగ్ అనేది ఒక బేస్ అంతే. అది చేసినప్పుడు ఏంటంటే ఒక ట్రైనింగ్ ఇస్తున్నాం తప్ప ఎవరు టీనేజ్ పిల్లలతో ఎలా ఉండాలి, లేకపోతే పెళ్ళైన తర్వాత భర్త ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ విషయాలు. చాలాసార్లు ఏం చేస్తామంటే మనకన్నీ తెలుసు అనుకుంటాం, తెలుసుకున్న తర్వాత చాలాసార్లు ఏం చేస్తారంటే ఏంటి.